చెయ్యి.
బతుకు తెరువు లేకరా నా కొడుక బారు దేశం వచ్చినా, అన్ని బంధాలను విడిచినా నా కొడుక బతకటానికొచ్చినా. బతుకు తెరువు లేకరా నా కొడుక బారు దేశం వచ్చినా, అన్ని బంధాలను విడిచినా నా కొడుక బతకటానికొచ్చినా. ఆకలైతుందంటేరా నీకు అమ్మ నాన్న ఉందిరా, ఆకలైతుందంటేరా నీకు అమ్మ నాన్న ఉందిరా. కానరాని రాజ్యము మాకు కన్న తల్లి లేదురా. ఎన్నో బాధలతో నా కొడుక ఇంటిని నేను విడిసినా, ఎన్నో బాధలతో నా కొడుక ఇంటిని నేను విడిసినా. బొంబాయి నే నచ్చినా బొగ్గు బాయిలో పనిచేసిన, ఇండిగో ఫ్లైట్ ఎక్కినా నా కొడుక ఇండియా నిడిసి పెట్టినా, ఇండిగో ఫ్లైట్ ఎక్కినా నా కొడుక ఇండియా నిడిసి పెట్టినా, గాలి మోటార్ ఎక్కినా నన్ను గాలాల దించిందిరా. బతుకు తెరువు లేకరా నా కొడుక బారు దేశం వచ్చినా, అన్ని బంధాలను విడిచినా నా కొడుక బతకటానికి వచ్చినా. రయ్యు రయ్యున గాడిరా, రయ్యు రయ్యున గాడిరా నా కొడుక ఆల్కోసుకొచ్చిందిరా. రయ్యు రయ్యున గాడిరా నా కొడుక ఆల్కోసుకొచ్చిందిరా. కన్సెంట్ కంపెనీలారా ఐదు రోజులు ట్రైనింగురా, కన్సెంట్ కంపెనీలారా ఐదు రోజులు ట్రైనింగురా. భరతమాత బిడ్డలం నా కొడుక బానిసలం మేమురా, భరతమాత బిడ్డలం నా కొడుక బానిసలం మేమురా. సాలు సాలని జీతము నా కొడుక సగం పూట తిండిరా, సాలు సాలని జీతము నా కొడుక సగం పూట తిండిరా. ఎన్నో బాధలతో నా కొడుక ఇంటిని నేడిసినా, ఎన్నో బాధలతో నా కొడుక ఇంటిని నేడిసినా.